My Akeera T V channel ప్రజల సమస్యల కోసం నిరంతరం పోరాటం చేస్తుంటుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం, ఇరవై ఏళ్ళ నుండి నలభై ఏళ్ళ వయసు వచ్చే లోపలనే మనిషి చనిపోతూనే ఉన్నాడు. ఎందుకు దానికి కారణం అంటే రైతు పండించిన ప్రతి ఫుడ్డులో విషం చేరుతుంది. ఎందుకంటే అది మందులతో పండించింది. ఆవు పేడతోటి పండ్లు పలారాలు పండించేవాళ్ళు పెద్దలు, అవి కరువు అయ్యాయి. ఎందుకంటే ప్రకృతితో పండిన పంట ఏది తిన్నా కానీ ఉంటాడు, ఆరోగ్యంగా ఉంటాడు. గతంలో మేము చిన్నప్పుడు చూసుకుంటే ఒక ఇరవై ఏళ్ళ తర్వాత చూసుకుంటే అంబలి, రాగి చంకటి, జొన్న చంకటి ఇలాంటి ఫుడ్ ఉండేటివి అంట. రేగ్గాయలు, చిమచింతకాయలు ఇలాంటి కొన్ని ప్రకృతిమైన పండ్లు ఉండేటివి, ఎలాంటి కెమికల్ కలుసకుండా. అలాంటి పండ్లు తినే వల్ల చాలా వరకు రోగాలు నయమయ్యేది. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాం, మొత్తం విషం విషం విషం. అందుకే ఒక పెద్ద ఆయన ఈరోజు పోతున్నాడు, పోయాను అక్కడ, ఏమి దీనివల్ల ఉపయోగం అని అన్నాను. అంటే ఒక పండు తిను అన్నాడు. నేను తిన్నాను, తిన్నాక చాలా బాగుంది. ఇది క్యాన్సరు, షుగరు, బీపీ, ట్రయాడు ఈ వల్ల కంట్రోల్ చేస్తుంది, రోగాలన్నీ పోయేటట్టు ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ పెంచుతుంది. ఇలాంటి కెమికల్ లేని పండ్లు తింటే మీరు ఆరోగ్యంగా ఉంటారని ఆయన చెప్పడంలో నేను అక్కడ చూసి ఆశ్చర్యపోయాను. కానీ ఇంకో విషయం, అలాంటి పండ్లు తినడంలో వల్లనే మనం ఇప్పటికీ ఆరోగ్యంగా ఉన్నాం ఇప్పుడున్నోళ్ళు. ఎందుకంటే అలాంటి ప్రకృతికి ఎలాంటి కెమికల్ కలసకుండా పండ్లు వాడవడం వల్లనే పెద్దోళ్ళు ఇప్పటికీ నలభై ఏళ్ళ నుండి వందేళ్ళ వరకు అట్టనే ఉన్నారు. అందుకే మీరు కానీ మిత్రులారా, మీకు ఇచ్చే Akeera T V channel అలాంటి పండ్లు కావాలనుకుంటే ఆ పెద్ద ఆయన ఫోన్ నంబర్ ఫ్లెక్సీలో ఉంది, ఆయనకు ఫోన్ చేయండి, మీకు డైరెక్ట్ ఇంటికాడ ఇస్తాడు. అది క్యాన్సరు, ట్రయాడు, బీపీ, షుగర్లని ప్రతి ఒక్కదాన్ని కంట్రోల్ చేసే. నేను ఎందుకంటే ప్రజల సమస్యల కోసం మనం పోరాటం చేసేటప్పుడు కానీ అది కానీ ప్రజలకు ఉపయోగం అనేసే ఈ ఛానల్లో.
కాలేయానికి, మనిషికి మనకు కావాల్సిన పోషకాలన్నీ ఈ పండులో ఉన్నాయి సార్. రెండోది, ఈ పండులో ఉండేది ఈ చక్రం బట్టి మనం ఆలోచన చేసుకోవాలి. ఈ పండు దొరకడం చాలా కష్టం సార్. అన్ని పండ్లు దొరుకుతాయి కానీ ఈ పండు మాత్రం దొరకడానికి అవకాశం అయితే లేదు. ఎక్కడ చూసినా చుట్టూ ముళ్ళే ఉంటాయి సార్. ఇది ఈ చెట్టు సార్, ఇది మొత్తం చెట్టుకు ముళ్ళే ఉంటాయి, ఆకుకు కూడా ముళ్ళే ఉంటాయి సార్. ఒక పండును కోయాలంటే ఒక్కొక్క ఈ దీనికి వచ్చేసి కొన్ని వందల ముళ్ళు ఉంటాయి సార్. ఇది ముళ్ళ, ఇది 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 లుల్ల కొన్ని వందల ముళ్ళు ఉంటాయి. పొరపాటున మనం ఇది పట్టుకున్నాం అనుకో, చేతుల కల్లా ఏం చేసినా ఈ రెండు నెలలతోనే పోవాలి.